ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను అవమానించడమే అన్నమాట. ఏ ఏదైతే ఈ దేశంలో ఒక దశ దిశ దిక్సూచి అటువంటి ఒక వేగు చుక్క అటువంటి యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నుంచి నువ్వు మాట్లాడేటువంటి యొక్క స్థాయి కానీ స్థాయి కానీ నీకు లేదు అనేటువంటిది మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలి. పైపెచ్చు ఏంటంటే ఈ బీజేపీ పార్టీ రాష్ట్రంలో రాష్ట్రంలో కాక దేశంలో అధికారంలోకి వచ్చినప్పటి నుండి కూడా అనేక సమస్యలు జరుగుతూ ఉన్నాయి. ఎవరైనా వ్యతిరేకం ఉంటే ఈడీ ఈడీ వాళ్ళు, సిబిఐ వాళ్ళు, రిజర్వ్ బ్యాంకు వాళ్ళు, రకరకాల సంస్థలు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా చివరికి సుప్రీంకోర్టు కూడా, ఇవన్నీ కూడా స్వతంత్ర వ్యవస్థలు. ఇవన్నీ కూడా ఈ వ్యవస్థల మీద దాడి జరుగుతూ ఉన్నది. ఈ వ్యవస్థలని వాళ్ళ చెప్పుల చేతుల్లో పెట్టుకోవడం జరిగింది. వాళ్ళ వాటిని అన్నింటినీ కూడా కీలుబొమ్మలుగా మార్చుకోవడం జరిగింది. కాబట్టి పరిపాలనలో కూడా ఏమాత్రం అభివృద్ధి అంటూ లేదు. మీకు అందరూ కూడా తెలుసును, మోడీ వచ్చినప్పుడు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను నేను అన్నాడు. రెండు లక్షలు కాదు కదా, రెండు వేల ఉద్యోగాలు కూడా ఇచ్చిండో లేదో కూడా డౌటే. మీరందరూ కూడా అకౌంట్ ఓపెన్ చేసుకోండి, పదిహేను లక్షల రూపాయలు వేస్తాం మీ అకౌంట్లలో అన్నాడు. పదిహేను పైసలు కూడా ఎక్కడ కూడా పడ్డట్టుగా కనపడలేదు. అదేవిధంగా ఈ యొక్క నల్లధనం ఏదైతే ఉన్నదో స్విస్ బ్యాంకులలో దాచిపెట్టినరు అందరూ కూడా, ఈ కాంగ్రెస్ వాళ్ళంతా కూడా, ఈ కాంగ్రెస్ నాయకులు కూడా. కాబట్టి అవన్నీ కూడా బయట తీసుకొచ్చి మేము మీ పేదలకు పంచుతామని చెప్పాడు. ఒక్క రూపాయి కూడా రాలేదు. ఏడు వందల మంది ఈ యొక్క నోట్ల రద్దు మూలంగా లైన్లలో బ్యాంకుల ముందు నిలబడి ఏడు వందల మంది చివరికి ప్రాణాలు వదిలేటువంటి సంఘటన జరిగింది తప్ప ఏడు పైసల అభివృద్ధి కూడా ఈ దేశానికి జరగలేదు. కాబట్టి ఏంటంటే వారు చెప్పేటువంటి అన్ని కూడా నీతి కథలన్నీ కూడా ఒట్టి మాటలే. ఇంకా పైపెచ్చి ఏమని చెప్తాడు ఆయన, అచ్చే దిన ఆయేగా అంటాడు. అచ్చే దినం ఏమో కానీ సచ్చే దినమే వచ్చింది. ఫస్ట్ సస్తా ఉన్నారు ప్రజలందరూ కూడా, అనేక రకాలుగా చంపడం జరుగుతూ ఉన్నది. అంతకంటే ముందు గ్రీన్ అంటే అనే అనేక పేరు మీద అనేక మందిని చంపారు. ఇప్పుడు కగారే పేరు మీద అనేక మందిని చంపుతా ఉన్నారు. రేపు మరో పేరు మరో పేరు కూడా ఏదైనా పెడతారేమో చెప్పలేము. కానీ ఈ హత్యాకాండ ఏదైతే ఉన్నదో ఈ దుర్ దుర్మార్గమైనటువంటి ఒక హత్యాకాండని ప్రతి ఒక్కరూ కూడా ముక్తకంఠంతో ఖండించి దీన్ని ఎదుర్కోవాల్సిన అవసరం కూడా మనందరి మీద కూడా ఉన్నది. ఉద్యమకారుల మీద ఉన్నది, విద్యార్థి విద్యార్థుల మీద ఉన్నది, కార్మికుల మీద ఉన్నది, కర్షకుల మీద ఉన్నది, సమస్త ప్రజల మీద ఉన్నది అని మనం ఆలోచన చేయవలసిన అవసరం మనందరి మీద కూడా ఉన్నదని విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే ఈ దుర్మార్గమైన పరిపాలన కూడా ఇంకే ఇట్లనే ఉంటే, ఇట్లనే కొనసాగితే, ఈ జేపీ ఈ బీజేపీ పరిపాలన ఇట్లే ఇట్లనే కొనసాగితే ఇట్లా ఈ దేశం రెండు ముక్కలు అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. రెండు ముక్కలు కాదు కూడా పది ముక్కలు కూడా అయ్యేటువంటి ప్రమాదం కూడా ఉన్నది. అయితే తప్పేం లేదు. ఎందుకంటే ఈ దేశ బడ్జెట్ అంతా కూడా తీసుకుపోయి సౌత్ సౌత్ ఇండియా నుండి బడ్జెట్ వస్తుంది, తమిళనాడు నుండి బడ్జెట్ వస్తుంది, కేరళ నుండి బడ్జెట్ వస్తుంది, ఆంధ్ర నుండి బడ్జెట్ వస్తుంది, తెలంగాణ నుండి బడ్జెట్ వస్తుంది, కర్ణాటక నుండి బడ్జెట్ వస్తుంది. ఈ బడ్జెట్ అంతా వచ్చిన బడ్జెట్ అంతా తీసుకుపోయి ఉత్తర ఉత్తర భారతదేశానికి తరలిస్తూ ఉన్నారు. అక్కడ భారత అక్కడ ఉత్తర భారతానికి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు తప్ప, దక్షిణ భారతదేశాన్ని వాడుకుంటున్నారు తప్ప, ఆర్థిక నిధులు వాడుకుంటున్నారు తప్ప ఏ అభివృద్ధి మాత్రం నోచుకోవడం లేదు. అందుకే ఈ రోజున దక్షిణ భారతదేశం యొక్క ప్రజలందరూ కూడా మేల్కొంటున్నారు, రాజకీయ నాయకులందరూ కూడా మేల్కొంటున్నారు, మేధావులంతా కూడా మేల్కొంటున్నారు, విద్యార్థులంతా కూడా మేల్కొంటున్నారు. ఏమనంటే ఈ భారతదేశంలో ఉంటే మాకు ఒరిగేది ఏమున్నది, మేము దక్షిణ భారతదేశంగా ఏర్పడితే మంచిదే కదా అనేటువంటి ఒక ఆలోచన కూడా ఈ రోజున మేధావులకు, విద్యార్థులకు, మరి యువకులకు అందరికీ కూడా వస్తున్నది. ఇది రావాల్సినంత అవసరం కూడా ఉందని నా యొక్క వ్యక్తిగతమైన అభిప్రాయం. ఎందుకంటే ఈ దుర్మార్గమైన పరిపాలన ఇంకా ఇట్లనే కొనసాగితే వాళ్ళు ఏంటంటే ఒక టార్గెట్ పెట్టుకున్నారు. మొట్టమొదటిసారిగా మనం ముస్లింలను టార్గెట్ చేయాలి, తర్వాత క్రిస్టియన్స్ను టార్గెట్ చేయాలి, తర్వాత అంబేద్కరిస్టులు ఎవరైతే ఉంటే వాళ్ళని టార్గెట్ చేయాలి. నక్సలైట్లు అయితే టార్గెట్ ఎప్పుడో చేసిండ్రు, వాళ్ళు ఆల్రెడీ చేస్తూనే ఉన్నారు. ఈ యొక్క అన్న బుద్ధిస్టులు ఎవరైతే ఉంటే వాళ్ళని కూడా టార్గెట్ చేయాలి. ఇటువంటి యొక్క వర్గాలందరినీ కూడా టార్గెట్ చేసినాక మరి మనం కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది, మనం కూడా టార్గెట్ చేయాలి. ఏంటిది మనం టార్గెట్ చేసేది? ఈ దుష్ట పాలనని, ఈ దుర్మార్గ పాలనని, ఈ బ్రహ్మనిజం అధికంగా ఉన్నటువంటి యొక్క హిందూ టెర్రరిస్ట్ టెర్రరిస్ట్ విధానాన్ని మన ఆయన చెప్తూ ఈ యొక్క మోడీ లాంటి వాళ్ళే దేశ ప్రధాని ఏం చెప్తా ఉన్నాడంటే ఈ యొక్క రాహుల్ గాంధీ కూడా అర్బన్ నక్సలైట్ అట. రాహుల్ గాంధీ కూడా అర్బన్ నక్సలైట్ అయిన తర్వాత ఆయన ఒక రాజ్యాంగాన్ని పట్టుకొని, ఒక శాంతి సూ శాంతి సూత్రాన్ని పట్టుకొని ఈ దేశంలో ఈ యొక్క ఒక మంచి జరగాలని ఒక ఆలోచనతోని, ఒక మంచి పరిపాలన రావాలనే ఒక ఆలోచనతోని ఆయన శాంతి మార్గంలో పయనిస్తూ ఉంటే ఈయన నువ్వు అర్బన్ నక్సల్ నక్సలు అని వర్ణించడం అటువంటిది ఎంత దుర్మార్గమైనటువంటి ఒక మాట అనేటువంటిది మనం అందరం కూడా మరి విజ్ఞులమైనటువంటి మనం అందరం కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ దుర్మార్గ పరిపాలన పోవాలంటే ఈ యొక్క అందరం కూడా, ఈ వర్గాల అందరం కూడా, ఈ ఎస్సీలు, ఈ ఎస్టీలు, ఈ బీసీలు, మైనారిటీలు, క్రిస్టియన్లు, బుద్ధిస్టులు, మార్క్సిస్టులు, లెనినిస్టులు, రైటిస్టులు, లెఫ్టిస్టులు, విద్యార్థులు, మేధావులు, సబ్బండ వర్గాల ప్రజలు ఏకధాటిగా మనం దండెత్తితేనే ఈ యొక్క ప్రభుత్వం దిగి వస్తుంది తప్ప వీళ్ళ దుర్మార్గాలు ఆగేటువంటి పరిస్థితి లేదు ఇప్పట్లో. కాబట్టి దానికి వ్యతిరేకంగా మనం తయారు కావాలని విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ఈ తెలంగాణ విద్యార్థి విద్య విద్యార్థుల ఉద్యమ వేదిక ఏదైతే ఉందో ఇది ఇటీవల కాలంలోనే మొట్టమొదటి మీటింగ్ ఇది. కాబట్టి ఇది కొద్దిమంది తక్కువనే రావచ్చు కాక, కానీ అందరూ కూడా ఉద్దండులే, ఉద్యమంలో పనిచేసేటువంటి వాళ్ళే. కాబట్టి దీనికి మనం ఇప్పటిదాకా మనం చెప్పినట్టుగా ఒక శాసించే ఆశించే స్థాయికి కాదు, ఆశించే స్థాయి నుండి శాసించే స్థాయికి మనం ఎదగాలి. ఆ ఎదిగినప్పుడే రాజ్యాధికారం కూడా సిద్ధిస్తుంది అనేటువంటి ఆలోచన చేస్తూ మరి భ-, భవిష్యత్తులో మరింత ఈ విద్యార్థుల యొక్క సంఘం మీద మాకు పూర్తి నమ్మకం ఉన్నది. ఈ విద్యార్థుల నాయకుల మీద మా భవిష్యత్తులో మహా ఉద్యమాన్ని వీళ్ళు నిర్మిస్తారనేటువంటి నమ్మకం కూడా మాకు ఉన్నది అని ఆ-, అభ్యర్థిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇప్పటికే చాలామంది మన వాళ్ళంతా రెండు దాటిపోయింది, ఆకలితో ఉన్నారు. ఇక ఎక్కువ కాలము మనం ఇక అందరికీ లంచ్ అందరు అన్న ఇప్పుడు మన సభాధ్యక్షులు గారు ప్రకటిస్తారు. ఇంతటితో ఇక ముగిస్తాం. నమస్తే అందరికీ, ధన్యవాదాలు.
మంచిదన్నా, మీరు స మీ సలహాలు సూచనలు మేము తీసుకుంటాం. మీ సహకారం చాలా గొప్పది. నిజంగా అన్న వాళ్ళ సపోర్ట్ కూడా మనకు ఉండడం మూలంగా మనం వివిధ యూనివర్సిటీలు తిరిగి అందరినీ కలుసుకొని ఇలాంటి మిత్రులను కలుసుకునే అవకాశం కూడా అన్న వాళ్ళ వల్లనే లభించింది లభించింది అని చెప్పక తప్పదు. ఖచ్చితంగా అన్న, మీలాంటి మంచి మనసున్నటువంటి వాళ్ళ సహకారంతో మేము తప్పకుండా తెలంగాణలో మరో ఉద్యమాన్ని నిర్మించడానికి విద్యార్థులుగా మా వంతు కృషి చేస్తామని చెప్పేసి మీకు మాట ఇస్తూ, మరి లంచ్కు పోయే ముందు అన్న వాళ్ళ పాట విందామా? వేదిక మీద చాలామంది మిత్రులు ఉన్నారు, ఇంకొక ఇద్దరిని మాట్లాడించుకుందామా? సరే, తిందామన్నదే ఎక్కువ ఉంది వేదిక. రైట్, ఇప్పుడు లంచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మన మీటింగ్ని కొనసాగిద్దాం. మిత్రులు అందరూ కూడా ఉండాలి, సహకరించాలని కోరుతా ఉన్నాను. Thank you. ఎవరు పోవద్దు, అందరూ లంచ్ చేసి మళ్ళీ ఇక్కడికే రావాలి, యథాస్థానానికి రావాలి.